ఎప్పుడైతే సమయం వచ్చిందో అప్పుడు వారింటికి వచ్చి వారింట్లో భోజనం చేసి వచ్చే ఏడు ఈ సమయానికి నీ గర్భంలో నీ చేతిలో శిశువు ఉంటాడని చెప్పేసి మళ్ళీ దేవుడు చెప్పాడు. చెప్పిన తర్వాత శారాయి ఎవరిని? ఇస్సాకును కన్నది. హల్లెలూయా. అవునా? అతని తర్వాత దేవుడు సంతానాన్ని అభివృద్ధి పొందించాడు, దీవించాడు. నాడు అబ్రహాముకి జీవం గల తండ్రి ఇచ్చిన వాగ్దానమే నేడు ఈ రోజు కూడా, ఇన్ని వేల సంవత్సరాల తర్వాత కూడా ఈ రోజు కూడా అది నెరవేర్పులో ఉన్నది. ఎలాగా? ఆ రోజు ఆయన వాగ్దానం చేసిన భూమి ఇజ్రాయెల్ దేశ భూమి ఈ రోజు కూడా అబ్రహాం పిల్లల చేతిలోనే అది ఉన్నది. అదిగో దేవుని ఆశీర్వాదము అంత శాశ్వతమైనది, అంత దీర్ఘకాలికమైనది. తరాలు గడిచిపోయినా, యుగాలు గడిచిపోయినా నెరవేరవలసిన ఆయన వాగ్దానం నెరవేరిన తర్వాత అది మళ్ళీ తిరిగి పోదు, అది మళ్ళీ మానిపోదు, అది మళ్ళీ మారదు, అది మరో రూపం తీసుకోదు. జీవం గల దేవుడు ఇచ్చే వాగ్దానము శాశ్వతమైనది. హల్లెలూయా. కనుక ఎట్టి పరిస్థితుల్లో నువ్వేం చేయకూడదు? నిన్ను దీవిస్తానని దేవుడు ఒకసారి వాగ్దానం ఇచ్చాడంటే ఖచ్చితంగా దీవిస్తాడు. మళ్ళీ నువ్వు తొందరపడి ఏం చేయకూడదు? ఈ లోకానుసరణ పోకూడదు, నువ్వు పోవద్దు. అక్కడిక్కడ పెట్టుబడులు పెట్టడం, ఉన్నవి లేనివి, తర్వాత రకరకాల ట్రీట్మెంట్ అని చెప్పేసి ఆస్తులమ్మి భూములమ్మి నువ్వు పోవద్దు. నువ్వు ఏం చేయాలి? దాని ప్లేస్లో దేవుని యొక్క వాగ్దానాలను క్లెయిమ్ చేసుకుంటూ ప్రార్థన చేయాలి. హల్లెలూయా. నా తండ్రి నమ్మదగిన వాడు, నా యేసు ఇచ్చిన వాగ్దానం నెరవేరకుండా ఉండదు, అది నిశ్చయంగా నెరవేరుస్తాడు. ఇదిగో ఈ విశ్వాసం, ఈ నమ్మకం కలిగిన ప్రార్థనలో నువ్వు ఉండాలి. దేవుడు ఒకసారి నిన్ను తల్లిని లేదా నిన్ను తండ్రిని నిన్ను చేయాలనుకున్నప్పుడు ఆయన దగ్గర ఉన్న మార్గాలు ఎన్నో. ఒకసారి నిన్ను దీవించాలని దేవుడు నిర్ణయించుకున్న తర్వాత నిన్ను దీవించడానికి దేవుడు ఎటువంటి జనాంగాన్ని, ఎటువంటి ప్రజలైనా సరే నీ దగ్గర రప్పించగలడు, ఎటువంటి వనరులైనా సరే నీ దగ్గర తీసుకురాగలడు. హల్లెలూయా. ఇదిగో దేవుని యొక్క వాగ్దానము అంత నమ్మదగినది. కొందరు అంటారు విశ్వాసం సరిపడలేదు, విశ్వాసం తగినంత లేదు. లేదు లేదు, ఉండాల్సినంత విశ్వాసం ఎంత, దాని పరిమాణం ఎంత, ఆవగించేంత, అదే సరిపోతుంది. కానీ అది ఉండాలి లోపల. ఆవగించేంత విశ్వాసమే కావాల్సింది. ఆవగించేంత విశ్వాసం ఉన్న తర్వాత ఆ తర్వాత దాని మీద ఆన్ టాప్ ఆఫ్ that నీకు కావాల్సింది ఏంటంటే నిరీక్షణ. నా దేవుడు నిశ్చయంగా చేస్తాడు, నాకు మాట ఇచ్చాడు, ఆయన తప్పడు, తప్పిపోదా మాట అన్న విశ్వాసంతో కూడిన నిరీక్షణ. అవునా? ఆ నిరీక్షణ కలిగి ఉన్నావంటే దేవుడు నీ జీవితంలో తప్పకుండా అద్భుతాలు చేస్తాడు. ఒకవేళ కనుక నువ్వు తొందరపడి ఇప్పటికే తప్పు నిర్ణయాలతో ఒకవేళ కనుక నువ్వు నష్టపోయి ఉంటే, నువ్వు ఏదైనా కోల్పోయి ఉంటే భయపడొద్దు. దేవుడు నీకు ఇవ్వాల్సిన ఇస్సాకు వంటి ఆశీర్వాదాన్ని తప్పకుండా ఇస్తాడు. ఇచ్చి తాను ఎంత నమ్మదగిన వాడో దేవుడు నీ జీవితంలో రుజువు చేసుకొని అనేకులకు తను తాను నీ జీవితం ద్వారా ఆయన ప్రత్యక్షపరచుకుంటాడు.